నగరంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడి మనం చూసుకోవచ్చు. ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఎండగా ఉంది, ఉక్కపోతగా ఉంది. కానీ సడన్గా మూడు తర్వాత అయితే వాతావరణం చేంజ్ అయింది. ఆ తర్వాత క్రమంగా మేఘాలు అయితే ఫామ్ అయిన తర్వాత వర్షం కురిసిన సందర్భం కూడా మనం చూసాం. మనం చూసుకోవచ్చు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసింది. మనం చూసుకున్నట్లయితే Banjara Hills, Jubilee Hills, Panjagutta, Gachibowli, Kondapur, Shaikpet, Hitech City, Borabanda, Motinagar, Essar Nagar, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇటు అమీర్పేట్, బేగంపేట్ ఈ ఏరియాల్లో వర్షం కురిసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షం కురుస్తున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే డే మొత్తం వేడిగా ఉండి మధ్యాహ్నం వరకు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల అయితే అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు మనతో చెప్పడం జరిగింది. అదేవిధంగానే ఇప్పుడు వర్షాలు అయితే కురుస్తున్నాయి. అంతేకాకుండా రేపు ఎల్లుండి కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందని, డే మొత్తం ఎండగా ఉండి మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే రేపు ఎల్లుండి అలాగే ఆ తర్వాత రోజు కూడా కామారెడ్డి, Jangaon, Adilabad, Jagtial, కరీంనగర్, Khammam, Komaram Bheem Asifabad, Mahabubabad, Mancherial, Medchal Malkajgiri, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు కురుస్తాయని, ఎక్కువగా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్లనే వర్షం కురుస్తుందని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షం అంటే ఐదు ఆరు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలో కూడా హైదరాబాద్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు.